ఉగ్రవాదుల చొరబాట్లను కట్టడి చేయడానికి భారత సైన్యం కీలక చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. శీతాకాలం రాబోతున్న నేపథ్యంలో పాకిస్తాన్ సరిహద్దులోని లైన్ ఆఫ్ కంట్రోల్ వెంబడి భద్రతను మరింత పెంచుతోంది. ఇందులో భాగంగా కీలక మార్గాలను మూసివేసింది. అదనపు బలగాలను కూడా మోహరించినట్లు తెలుస్తోంది. పెహల్గాం దాడిని దృష్టిలో పెట్టుకుని సరిహద్దులో భద్రతను పునరుద్ధరిస్తోంది. సాధారణంగా కాశ్మీర్ లోయలో శీతాకాల సమయంలో మంచు దట్టంగా కురుస్తోంది. ఆ సమయంలో కొన్ని కీలక మార్గాల్లో భద్రత, పర్యవేక్షణ కష్టంగా మారుతుంది. ఎత్తైన ప్రాంతాల్లో నిఘాకు సవాళ్లు ఎదురవుతాయి. దీన్ని అవకాశంగా తీసుకుని చలికాలానికి ముందు ఉగ్ర చొరబాటు ఘటనలు కూడా పెరుగుతున్నాయి. వీటిని నియంత్రించేందుకు సరిహద్దుల్లో ఇండియన్ ఆర్మీ సెక్యూరిటీని టైట్ చేసింది. నియంత్రణ రేఖ వెంబడి కంచెను మరింత పటిష్టం చేయడంతో పాటు ఆ ప్రాంతాల్లో అదనపు దళాలను మోహరిస్తుంది. ఇక సరిహద్దులను ఆనుకుని ఉండే కొన్ని కీలక మార్గాలను కూడా మూసివేసినట్లు తెలుస్తుంది. ఇక థర్మల్ ఇమేజర్లు, అధునాతన కెమెరాలు, చిన్న చిన్న డ్రోన్లతో చొరబాటు యత్నాలను ఎప్పటికప్పుడు తిప్పికొడుతుంది ఇండియన్ ఆర్మీ. గతంలో ఉగ్రవాదులు దేశంలోకి చొరబడి రద్దీ ప్రాంతాలకు దూరంగా ఒక రహస్య ప్రాంతాల్లో దాక్కున్న సందర్భాలున్నాయి. కానీ ఇటీవల ఉగ్రవాదులు తమ పందాను మార్చుకున్నారు. రద్దీ ప్రదేశాలకు దగ్గరగా 2-3 రహస్య ప్రాంతాల్లో నక్కి తమ కార్యకలాపాలను కొనసాగిస్తున్నారు. ఇక భద్రతా సిబ్బంది నిఘా నుంచి తప్పించుకునేందుకు సామాన్య పౌరుల వలె స్థానిక మొబైల్ నెట్వర్క్ను వాడి కమ్యూనికేషన్ చేసుకుంటున్నట్లు ఆర్మీ వర్గాలు వెల్లడించాయి. దీంతో దేశంలోకి చొరబడిన తర్వాత వారిని పట్టుకోవడం సమస్యగా మారుతుంది. అందుకే వీరు దేశంలోకి రాకుండా చొరబాట్లను అడ్డుకుని సరిహద్దుల వద్దే పట్టుకోవాలని ఇండియన్ ఆర్మీ భావిస్తుంది. అయితే ఈ శీతాకాలం చాలా కఠినంగా ఉండబోతుందని వాతావరణ శాఖ హెచ్చరికలు కూడా జారీ చేసింది. కానీ ఎలాంటి వాతావరణ పరిస్థితులనైనా తట్టుకొని లైన్ ఆఫ్ కంట్రోల్ దాటేందుకు సిద్ధంగా కఠినమైన శిక్షణ తీసుకున్న ఉగ్రవాదుల నుంచి దేశాన్ని రక్షించడానికి ఈసారి ఇండియన్ ఆర్మీ చాలా పన్నాగాలే పన్నిందని విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే ఈసారి ఉష్ణోగ్రతలు మరింత పడిపోనున్న నేపథ్యంలో ఉగ్ర చొరబాట్లను ఇండియన్ ఆర్మీ ఎంత వాటికి కట్టడి చేస్తుందనేది ప్రశ్నార్థకంగా మారింది.